Attention, three days back Telangana పోలీసులు iBomma వెబ్సైట్ ఓనర్ అయిన ఇమ్మడి రవి అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు. పోలీసులు అతని కస్టడీకి కూడా కోరడం జరిగింది. అతని మీద పెట్టిన మెయిన్ అభియోగాలు ఏంటంటే, సినిమాలు పైరసీ చేశాడని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడని, అంతేకాకుండా ప్రజల యొక్క వ్యక్తిగత డేటాని దొంగిలించాడని. సో ఈ అభియోగాల మీద అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. నెటిజన్స్లో ఒక డిస్కషన్ నడుస్తుంది. అతనికి బెయిల్ రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఎందువల్ల అలా కోరుకుంటున్నారంటే, అతని వల్ల ఫ్రీగా కొత్త సినిమాలు చూడడానికి చాలామంది జనాలు అలవాటు పడ్డారు. అందువల్ల అలా కోరుకుంటున్నారు. ఒక అడ్వకేట్గా అతనికి బెయిల్ వస్తుందా రాదా అనే విషయాన్ని పరిశీలిద్దాం. కింద కోర్టుల్లో అయితే ఖచ్చితంగా రాదు. ఎందువల్ల అంటే అతని మీద పెట్టిన అభియోగాల వల్ల. సో పై కోర్టుల్లో కండిషనల్ బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో పాస్పోర్ట్ని హ్యాండ్ ఓవర్ చేయమంటారు. అంతేకాకుండా ఒకటికి రెండు రోజులు వారానికి పోలీస్ స్టేషన్లో హాజరవ్వమంటారు. అంతేకాకుండా సిటీని వదిలిపెట్టి వెళ్ళకూడదంటారు. సో ఇలా ఇంత కండిషన్స్ పెట్టి అతనికి కండిషనల్ బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.